సెప్టెంబర్ ఏడున చంద్రుడు కుంభరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. దీనివల్ల కర్కాటక, తుల, కుంభరాశుల వారికి గోల్డెన్ డేస్ ప్రారంభం అవుతుంది. డబ్బు, ఉద్యోగాలు, ప్రేమ విషయాలలో శుభ ఫలితాలు అందుతాయి. దృక్ పంచాంగం ప్రకారం సెప్టెంబర్ ఏడు రాత్రి ఉదయం పదికు ఇరవై నిమిషాలుకి చంద్రుడు కుంభరాశిలోకి ప్రవేశిస్తాడు. అదేవిధంగా పూర్వభద్ర నక్షత్రంలోకి కూడా ప్రవేశిస్తాడు. చంద్రుడు పూర్వభద్ర నక్షత్రంలో సెప్టెంబర్ ఎనిమిది రాత్రి ఉదయం ఎనిమిది గంటల రెండు నిమిషాలు వరకు ఉంటాడు. చంద్రుని సంచారంలో మార్పు రావడంతో ద్వాదశ రాసుల వారిపై ప్రభావం పడుతుంది. అయితే పన్నెండు రాసుల వారిపై ప్రభావం పడినా మూడు రాసుల వారికి శుభ ఫలితాలు ఎదురవుతాయి. ఈ మూడు రాసుల వారి జీవితంలో చాలా మార్పులు చోటు చేసుకుంటాయి. చంద్రుని సంచారంలో మార్పు రావడంతో కొన్ని రాసుల వారు శుభ ఫలితాలను ఎదుర్కొంటారు. తల్లితో వారి బంధం దృఢంగా మారుతుంది. మాటల్లో మాధుర్యం పెరుగుతుంది. మానసిక ప్రశాంతత కూడా ఉంటుంది. మీపై ఒత్తిడి తగ్గడంతో సంతోషంగా ఉంటారు. ఇలా అనేక మార్పులు చంద్రుని మార్పుతో చోటు చేసుకుంటాయి. మరి ఈ రాసుల్లో మీ రాశి కూడా ఉందేమో చూసుకోండి. చంద్రుని సంచారంలో మార్పు. ఈ మూడు రాసుల వారికి శుభ ఫలితాలు. కర్కాటక రాశి వారికి చంద్రుని సంచారంలో మార్పు మంచి ఫలితాలను తీసుకువస్తుంది. ఈ సమయంలో కర్కాటక రాశి వారు శుభ ఫలితాలను ఎదుర్కొంటారు. పెళ్లి కాని వారికి సంబంధాలు వారి వద్దకు వచ్చే అవకాశం ఉంది. జీవిత భాగస్వామి కూడా మిమ్మల్ని బాగా అర్థం చేసుకుంటారు. దీంతో సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు. బాధ్యతలు తగ్గుతాయి. మీపై ఒత్తిడి తగ్గడంతో సంతోషంగా ఉంటారు. వ్యాపారస్తులకు భారీ మొత్తంలో లాభాలు వస్తాయి. తులారాశి వారికి చంద్రుని సంచారంలో మార్పు మంచి ఫలితాలను తీసుకువస్తుంది. ఈ సమయంలో ఈ రాశివారు సంతోషంగా ఉంటారు. ఒంటరిగా ఉంటున్నవారు సంతోషంగా ఉంటారు. దూరంగా ఉన్న ప్రేమికుల మధ్య ప్రేమ పెరుగుతుంది. వివాహానికి దారి తీస్తుంది. వృద్ధులకు సంతోషం ఉంటుంది. ఆర్థికపరంగా కూడా మీకు బాగుంటుంది. ఎక్కువ డబ్బులు సంపాదిస్తారు. కుంభరాశి వారికి చంద్రుని సంచారంలో మార్పు మంచి ఫలితాలను తీసుకొస్తుంది. ఈ సమయంలో ఈ రాశివారు సంతోషంగా ఉంటారు. కష్టానికి తగ్గ ఫలితం ఉంటుంది. వ్యాపారస్తులకు కూడా ఇది మంచి సమయం. భారీగా లాభాలను పొందుతారు. రిలేషన్షిప్లో ఉన్న టెన్షన్స్ తొలగిపోతాయి. భార్యాభర్తలు ఒకరినొకరు బాగా అర్థం చేసుకుని సంతోషంగా సమయాన్ని గడుపుతారు. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. చంద్రుని సంచారం మూడు రాసుల వారి జీవితంలో సానుకూల మార్పులు తీసుకువస్తుంది. ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోండి.